సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం అందించబడిన వర్తమానం ద్వారా కొన్ని వేల హృదయాలు కదిలించబడ్డాయి అని సమాచారాలు విని నిండు మనసుతో ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అనేక మంది బిడ్డలు నేనా, నేనే, ఈ రెండు పదాల్లో ఇంత లోతైన ఆత్మీయ అర్థం దాగుందని మేమెన్నడూ ఊహించలేదన్నా. దేవుడు ప్రత్యేకమైన కోణంలో మాతో మాట్లాడారు. పశ్చాత్తాపంలో ఉన్న ఆ గొప్పతనం, పశ్చాత్తాపపు హృదయంలో ఉన్న ఆశీర్వాదం ఎంత అద్భుతమైనదో. ఎస్, ఇస్కరియోతు యూదా జీవితంలో నుండి, భక్తుడైన దావీదు జీవితంలో నుండి మీరు చెప్పిన మాటలు మా హృదయాన్ని కదిలించాయి. అలాంటి దావీదు లాంటి పశ్చాత్తాపపు హృదయం మాకు దేవుడు అనుగ్రహించేటట్లుగా మేము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నామన్నా అని ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మంది ఫోన్ల ద్వారా, వాట్సాప్ ద్వారా, కామెంట్స్ రూపంలో మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతిని తెలియచేశారు. అందుకై సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మరి కొంతమంది అయితే, అన్నయ్య ఆ చిన్నపిల్లడికి వచ్చిన డౌట్ వచ్చి డౌట్ ఉంది కదా, అదే డౌట్ మాకు కూడా వచ్చింది అన్నయ్య. దేవుడు సైతాను గారిని క్షమిస్తే పోయేది కదా. ఈరోజు మనకి పోరాటాలు, ఏదేం తోటలో ఆదాము తప్పు చేయటం, ఆదాము కాలం నుంచి నేటి వారు నేటి వరకు మనమందరం సాతాను చేత శోధించబడటం, అసలు ఈ బాధే తప్పేది కదా. క్షమించే హృదయం కలిగిన దేవుడు సైతాను గారిని ఎందుకు క్షమించలేదు? ఆ పిల్లోడికి వచ్చిన డౌట్ మాకు కూడా వచ్చిందన్న. ఆత్మదేవుడు మీ ద్వారా చక్కటి సమాధానం మాకు అందించారు. ఆ చక్కటి సమాధానం విన్న తర్వాత మేము మనసులో నవ్వుకున్నాం, సంతోషపడ్డాం అన్నయ్య అని అనేక మంది బిడ్డలు ఎస్ మీ సంతోషాన్ని, మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతిని తెలియచేశారు. ఈ రీతిగా ప్రతి దినం వాక్యం ద్వారా ఆదరిస్తూ, ఓదారుస్తూ, ధైర్యపరుస్తూ, దిద్దుబాటు చేస్తూ, సరిచేస్తూ, హెచ్చరిస్తూ, గద్దిస్తూ, what not, అన్ని కోణాల్లో ప్రతి దినం మనతో మాట్లాడుతూ వస్తున్న ఆ కృపగల దేవునికే సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక.
ప్రత్యేకంగా సంవత్సరాంతపు దినాలకు వచ్చాం. కొన్ని ప్రత్యేకమైన సందేశాలు ప్రతి ఉదయం పరిశుద్ధాత్ముడు అరుణోదయపు వర్తమానాల ద్వారా మనతో మాట్లాడబోతున్నారు. ఆశతో, ఆసక్తితో మీరు వీక్షిస్తూ అనేకులకు మీరు షేర్ చేస్తున్నందుకు ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినం మరో ప్రత్యేకమైనటువంటి సందేశం పరిశుద్ధాత్మ దేవుడు నీతో, నాతో, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడాలని ఆత్మదేవుడు ఆశపడుతున్నాడు. ఆకాశం క్రింద భూమికి పైన నరునిగా పుట్టిన ప్రతి మనుష్యుడు ఎప్పుడో ఒక సందర్భంలో ఏదో ఒక తప్పు, ఏదో ఒక పొరపాటు ప్రతి మనిషి చేస్తూ ఉంటాడు. మనిషిగా పుట్టిన తర్వాత నేనే తప్పు చేయలేదండి, నా బ్రతుకులో ఏనాడు ఏ పొరపాటు నేను చేయలేదు, మచ్చలేని జీవితం నేను జీవించా అని ధైర్యంగా ఏ వ్యక్తి, ఈవెన్ సింగిల్ పర్సన్, ఏ వ్యక్తి కూడా ఈ మాట చెప్పలేడు, చెప్పజాలడు. మనుషునిగా పుట్టిన వారిలో ఏ తప్పు చేయకుండా ఈ సృష్టిలో బ్రతికిన ఒకే ఒక్క వ్యక్తి మన ఆరాధ్య దైవం ఎస్ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. స్వత ఇక ప్రతి మనిషి ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఓ చోట తప్పు చేసిన వాడే. మిమ్మల్ని అడుగుతున్నా, మీలో ఎవరైనా నేను ఏనాడు ఏ తప్పు చేయలేదయ్యా, నూటికి నూరు పాళ్ళు నేను నూటికి నూరు పాళ్ళు మిస్టర్ పర్ఫెక్ట్, లోపం లేనివాడినండి, నా వయసు ఎనభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, నా ఇరవై ఐదు సంవత్సరాల జీవితంలో ఎన్నడూ నేను తప్పు చేయలేదండి అని మీలో ఎవరైనా చెప్పగలరా? నేనే తప్పు చేయలేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి, నేనే తప్పు చేయలేదని. నిజంగా మీరే కనుక రాస్తే ఇక మీకు ఒక అవార్డు ఇస్తాను నేనైతే. ఏంటో చెప్పమంటారా? మీరు సాక్షాత్తు యేసు ప్రభు వారికి స్వయాన తమ్ముళ్ళని. ఎవరికి అనలేం. నన్ను అడిగింది, అన్నయ్య మీరేనాడు తప్పు చేయలేదా? ఆ మాట అంటానికి నాకు నోరు రాదు. నేనే తప్పు చేయలేదండి, నేను నిర్దోషినండి అని ఒకవేళ అన్నానా, ఇది కూడా నా తప్పుల్లో మరో తప్పుగా దోషిగా దేవుని ఎదుట నేను నిలవబడతాను. అయితే దైవజనమ, తప్పులు చేయటం అనేది మానవ సహజం. అయితే చేసిన పొరపాట్లు కాలానుగుణంగా అవి కడిగివేయబడతాయి, ప్రజలు మర్చిపోతారు.
చాలా పొరపాట్లను ప్రజలు మర్చిపోతారు, కానీ మానవ జీవితంలో రెండు పొరపాట్లు, ఏ వ్యక్తి అయినా ఈ రెండు పొరపాట్లు చేస్తే ఈ పొరపాట్లు ఆ మనిషి చనిపోయే వరకు కూడా మాయని మచ్చలాగా మిగిలిపోతాయి. విన్నారా? ఈ మచ్చ, ఈ మరక ఎంత కడుక్కోవాలనుకున్నా మచ్చ మచ్చగానే ఉంటుంది. దీన్ని ఎంత తొలగించుకోవాలనుకున్నా, ప్రజలు మర్చిపోవాలని మనం ఎంత ప్రయత్నం చేసినా ఈ అపకీర్తి, ఈ రెండిటి ద్వారా కలిగే అపకీర్తి ఎన్నటికీ ఎప్పటికీ అలా నిలిచి ఉంటుంది అని సామెతల గ్రంథంలో కొన్ని దివ్యమైన హెచ్చరికలు చూస్తాం. ఎన్నటికీ ఎప్పటికీ తొలగని అపకీర్తి ఏది? ఏ మచ్చ మానవ జీవితంలో ఎన్నటికీ ఎప్పటికీ తొలగిపోదు? తమ్ముడు, చెల్లి, ఈ ఉదయకాలం నా చేతులు జోడించి మీకు దండం పెట్టి చెప్తున్నా, ఈ రెండు పొరపాట్లు మీ జీవితాల్లో రాకుండా, ఈ మచ్చ మీ జీవితంలో పడకుండా జాగ్రత్తగా కాపాడుకోండి. అంటే తతిమ ఏ మచ్చలు పడినా పర్వాలేదా అనేది కాదు నా అభిప్రాయం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు మచ్చలు, ఈ రెండు మరకలు నీ మీద పడ్డాయంటే అది ఎన్నటికీ ఎప్పటికీ అవి అట్లా ముద్రగా నిలిచి ఉంటాయి అంటాడు. మీరు అనొచ్చు, అన్నా రెండు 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 అంటున్నారు, ఇంతకా రెండు ఏంటన్నా? ఏ మచ్చలు తొలగిపోవు? రండి వాక్యాన్ని ధ్యానించుదాం. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు, దివ్యమైన సందేశం చూడండి. జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే. వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును, వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు. విన్నారా? విన్నారా ఈ మాట? వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు. ఎన్నటికీ ఎప్పటికీ తొలగిపోని అపకీర్తి నంబర్ వన్, అక్రమ సంబంధాల ద్వారా కలిగే అపకీర్తి. ఒకడు వివాహం కాకమునుపు జారత్వం చేసిన, వివాహమైన తర్వాత వ్యభిచారం చేసిన, దీని వలన కలిగే మచ్చ, దీని వలన కలిగే నింద, దీని వలన కలిగే అపకీర్తి ఎన్నటికీ ఎప్పటికీ తొలగిపోదు అంటాడు. ఒక వ్యక్తి గతంలో తాగుబోతుగా బ్రతికేవాడు, తర్వాత మానేడు, త్రాగుడు వదిలిపెట్టాడు. కాలానుగుణంగా అది ప్రజలు మర్చిపోతారు.
అంతకు మునుపు పేకాట ఆడేవాడు, జోదం ఆడేవాడు, లేదు కోపిష్ఠుడు. విన్నారా? కాలానుగుణంగా ఆ మచ్చలన్నీ పోతాయి, ఆ మరకలన్నీ పోతాయి. అయ్యా వినండి, అయ్యా వినండి, ఈ మచ్చలన్నీ పోతాయి, మరకలన్నీ పోతాయి. ఎన్నటికీ ఎప్పటికీ చూడండి, ఎన్నటికీ ఎప్పటికీ తొలగిపోని అపకీర్తి జారత్వం, వ్యభిచారం. ఆ మధ్య ఒక చోట ప్రార్థన కూటానికి వెళ్తే ఒక యవ్వన బిడ్డ, పద్దెనిమిది సంవత్సరాల యవ్వన బిడ్డ బోరును ఏడుస్తున్నాడు. బాబు ఏంట్రా బాబు అలా ఏడుస్తున్నావు? అయ్యా నా బాధ మీకు చెప్పుకోవాలయ్యా, నా గుండెల్లో ఆక్రందన మీకు చెప్పుకోవాలని వచ్చానయ్యా. ఏంటి బాబు నీ గుండెల్లో ఉన్న ఆక్రందన? పద్దెనిమిది సంవత్సరాలకి నీ వయసులో నీ కలిగిన ఆక్రందన ఏంటి అన్నాను. ఆ బిడ్డ నా చేతులు పట్టుకుని వలవల వల వల ఏడుస్తూ అంటాడు, మా అమ్మ ముఖం చూడలేకపోతున్నానయ్యా, మా అమ్మ నాన్నకు ఇంట్లో సమాధానం లేదయ్యా, మా అమ్మ ముఖం వైపు చూడాలంటే నాకు అది ఒక రకంగా ఉందయ్యా. ఏడుస్తున్నాడు. ఏమైందిరా బాబు, ఏం జరిగింది అన్న. గత సంవత్సరం క్రితం మా అమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆ ప్రాంతంలో ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటే వెళ్ళానయ్యా. ఆ గ్రామంలో ఒకడు నన్ను పిలిచి మా అమ్మను గూర్చి చాలా వెకిలిగా మాట్లాడాడయ్యా. అమ్మ పుట్టినిల్లు మేనమామ కెరికే అని అది ఒక రకంగా మాట్లాడి, మీ అమ్మ వివాహం కాకమునుపు ఏం చేసిందో తెలుసా, ఈ గ్రామంలో ఏం జరిగించిందో తెలుసా అని మా అమ్మ గురించి కొన్ని విషయాలు చెప్పాడయ్యా. అప్పటి నుంచి అమ్మ వైపు చూడాలన్నా, అమ్మతో మాట్లాడాలన్నా నాకు మనసు రావట్లేదయ్యా. ఇదే సందర్భంలో మా నాన్న కూడా ఈ విషయాలు తెలిసినాయి. ఆ రోజు నుంచి మా అమ్మకు మా నాన్నకు మధ్యలో మాటలు లేవయ్యా. సమాధానంగా సంతోషంగా బ్రతికే మా కుటుంబంలో ఆ గ్రామానికి వెళ్ళటాన్ని బట్టి సంసారం అంతా అసమాధానం. ఆ బిడ్డ ఏడుస్తూ, ఎందుకో మా అమ్మ చాలా మంచిదే కానీ మా అమ్మ ముఖం చూడబుద్ధి కావట్లేదు. రే బాబు, అమ్మ నాన్న వివాహమై ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇరవై సంవత్సరాలు అవుతుందన్న. దైవజనమా, ఈ వాక్యం ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా బాధ పెడతా ఉంటే, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు కానీ రాబోయే యవ్వన తరానికి సందేశం ఇవ్వాలని, తప్పు చేయాలని తడబడుతున్న ఎవరైనా వివాహమైన వాళ్ళు ఆ స్థితిలో ఉంటే తప్పు చేయకూడదని ఈ మాట నేను మీతో పంచుకుంటున్నాను. దేని వలన కలిగిన అపకీర్తి అయినా కాలానుగుణంగా కనుమరుగైపోతుందేమో కానీ వీళ్ళ తండ్రి జారుడు, వీళ్ళ తల్లి ఎలాగా, ఈ అబ్బాయి వివాహం కాకమునుపు ఎలా ప్రవర్తించాడు, ఈ మచ్చ నీ బ్రతుకులో పడితే తమ్ముడా చెల్లి, ఈరోజు ఆ బాధ నీకు తెలియదురా తమ్ముడా. ఆ వేదన ఎంత భయంకరంగా ఉంటుందో, ఆ నింద ద్వారా వచ్చే అవమానం ఎంత భయంకరంగా ఉంటుందో ఈరోజు నీకు తెలియదురా. ఒక వయసు వెళ్ళి ఒక వయసుకు వచ్చిన తర్వాత దేవా నేను ఎందుకు అలా చేశాను, ఇలాంటి మచ్చ నా బ్రతుకులో ఎందుకు పడింది, ఆ రోజు ఆ పొరపాటు ఆ పాప పని ఎందుకు నా బ్రతుకులో చేశానని రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తావు, కానీ సమాధానం దొరకదురా. అందుకని వాక్యాన్ని పట్టుకో, వాక్యాన్ని పట్టుకో. ఏమంటుంది వాక్యం? జారత్వం వ్యభిచారం జరిగించేవాడు బుద్ధిహీనుడు. వింటున్నారా? ఒకడు అనుకుంటాడు జారత్వం జరిగిస్తా, లేకపోతే వ్యభిచార కార్యక్రమాలు జరిగిస్తా, నా అందాన్ని బట్టి అనేక మంది అట్రాక్ట్ అవుతున్నారు, లేకపోతే నా దగ్గర ఏదో ఇక ఆ పరికిమాలి మాటలు నేను చెప్పలేను, ఆ నా ఎత్తును బట్టి నాకు ఇట్లా నన్ను అనేక మంది అట్రాక్ట్ అవుతున్నారు, నేను అది ఇది నేను తురుంకాణ్ణి అని అనుకుంటారు. బైబిల్ ఏమంటుందో తెలుసా? యెహోవా శాపము నొందిన వాడు ఈ ఎలాంటి వ్యభిచార కార్యక్రమాల్లో పడతాడు. విన్నావా? ఒకడి మీద దేవుని శాపం ఉంటే ఆ శాపం పొందిన వాడు ఈ పనికిమాలిన కార్యక్రమాల్లో పడతాడట. తమ్ముడా, నీ భార్య ఏమీ చేయట్లేదులే, చేతగాందిలే, నేను ఆడిందే ఆట పాడిందే పాట అని ఒకవేళ ఆ వ్యభిచార కార్యక్రమంలో నువ్వు ఉంటే నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని శాపం నీ మీద ఉందేమో జాగ్రత్త. జాగ్రత్త వైపు తప్పటడుగులు వేయటానికి అటు ఇటు ఊగిసలాడుతున్న దేవుని బిడ్డ జాగ్రత్త, వాడు బుద్ధిహీనుడు వాక్యం అంటుంది. ఇంకేమంటుంది? వాడు స్వనాశనాన్ని కోరుకుంటున్నాడు. నీ మనసు జారత్వాన్ని కోరుకుంటుందంటే కోరుకునేది జారత్వాన్నే కాదయ్యా తమ్ముడా, నీ సొంత నాశనాన్ని నువ్వు కోరుకుంటున్నావు. విన్నారా ఈ మాట? స్వనాశనం. నీ చేతులారా నీ సంసారాన్ని, నీ చేతులారా నీ బ్రతుకును, నీ చేతులారా నీ కాపురాన్ని, నీ చేతులారా నువ్వు నాశనం చేసుకుంటున్నావు. దేవుని యొక్క వాక్యం అంటుంది. తర్వాత ఏమంటాడు తెలుసా? వాడికి అనేకమైన దెబ్బలు తగులుతాయట, వాటన్నిటికి మించి వాడి బ్రతుకులో అవమానం కలిగిందట. ముగింపులో అంటాడు, దాని వలన కలుగు అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు.
యవన వయసులో ఉన్న చెల్లి, తమ్ముడా, శరీర ఆశలు శరీరం కోరుకుంటుందా? తస్మాత్ జాగ్రత్త. నిందలేని బ్రతుకు బ్రతుకు. ఎలాంటి అపకీర్తి జీవితంలో ఎన్నడూ మూటగట్టుకోకు. ఒకవేళ ఇప్పటికే తప్పు జరిగిందా, ఇక వచ్చిన అపకీర్తి ఏది ఎడిదిరిగి వచ్చింది కదా, నేను ఎట్టాగే బ్రతుకుతా, హృదయాన్ని కఠినం చేసుకోకు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా వెను వెంటనే ఈ చీకటి కార్యాలను విడిచిపెట్టి బ్రతికిన కొద్ది రోజులైనా నీతిగా నువ్వు బ్రతుకుదువుగాక. దీని వలన కలిగే అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు అన్నాడు. నిజమే, నిజమే. ఈ మాట ఎంత వాస్తవమో మత్తయి సువార్తలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం అందరూ చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఆరవ వచనం. యెషయి రాజైన దావీదును కనెను, ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను. బా, దేవుని మాట ఎంత యథార్థం, ఎంత ఖచ్చితం. ఇక్కడ దావీదును గూర్చి ప్రస్తావిస్తున్నాడు దేవుడు. విన్నారా? సొలొమోనును గూర్చి ప్రస్తావిస్తున్నాడు దేవుడు. సొలొమోను జననాన్ని గూర్చి మాట్లాడుతూ బత్షెబ దావీదు వలన కలిగిన సొలొమోను అని అనలా. అసలు చూడండి, ఊరియా భార్య బత్షెబ దావీదునకు కనిన సొలొమోను. విన్నారా? ఇక్కడ ఊరియా ప్రస్తావన దేవుడు తీసుకురావటానికి కారణం విన్నారు కదా. దీని వలన కలిగే అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు అని దేవుని యొక్క లేఖనం రాయబడి. నేనంట దావీదు జీవితంలో ఒక అపకీర్తి కలిగింది, వాటితో పాటు ఎన్నో ఘోరాలు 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 భక్తుడైన దావీదు జీవితంలో జరిగాయి. రెండవ సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం నుంచి పదవ అధ్యాయం వరకు అసలు దావీదు బ్రతుకు శిఖరాగ్రం మీద ఉంది. బైబిల్లో పదే పదే చూస్తాం కదా, దేవుడైన యెహోవా దావీదునకు నలుదిక్కుల ఆ, ఆ, నెమ్మది కలుగు చేశాడు. నలుదిక్కుల దేవుడు నెమ్మది ఇచ్చాడు. అంత సుఖంగా బ్రతికాడు. కారణం ఏంటో తెలుసా? ఏ పాపంలో పడకుండా పవిత్రంగా బ్రతికాడు. తమ్ముడా చెల్లి, పాపంలో పడకుండా పవిత్రంగా నువ్వు బ్రతికితే కారపు మెతుకులు తిన్నా, సాఫ్ట్వేర్ ఉద్యోగం నీకు లేకపోయినా, చివరికి హార్డ్వేర్ ఉద్యోగం కూడా నీకు లేకపోయినా, కారపు మెతుకులు తిన్నా ప్రశాంతంగా నెమ్మదిగా నువ్వు బ్రతుకు. ఎప్పుడైతే దావీదు సమూయేలు రెండవ గ్రంథం పదకొండవ అధ్యాయంలో బత్షెబతో తా బత్షెబతో పాపం చేశాడో, బా, శిఖరాల మీద కూర్చున్న దావీదు అక్కడి నుంచి లాగబడి తన కుటుంబంలో ఎన్ని నేరాలు, ఘోరాలు, ఎంత భయంకరమైన అఘాయిత్యాలు జరిగాయో వాక్యం చదివితే కడుపు తరుక్కుపోతే. ఎంత భక్తి కలిగిన దైవజనుడు వేసిన ఒక్క తప్పటడుగు ఆయన పరువు ప్రతిష్టలను ఎంత మంటగలిపిందో కదా. ఎంత భక్తి కలిగిన దైవ సేవకుని కుటుంబంలో ఎంత ఘోరమైన సంఘటనలు జరిగాయో కదా. గుండె తరుక్కుపోయే వేదనాభరితమైన పరిస్థితులు. ఏంటా వేదనాభరితమైన పరిస్థితులు? ఎన్ని గాయాలు దావీదుకి, ఎన్ని అవమానాలు దావీదుకి, అవమానం మీద అవమానం. అవమానాలు జరిగిన అవమానాలు చెప్పటానికి నాకు మనసు రావట్లే, చెప్పక తప్పదు. తన అందమైన కుమార్తె తామారు తన కుమార్తెను చెరిపింది అమ్నోను. ఎవరు అమ్నోను? పరాయివాడా? కాదు, పరాయివాడు కాదు, తన జ్యేష్ఠ కుమారుడు. ఎంత ఘోరం! ఆ అబ్షాలోమును సారీ ఆ అమ్నోనును అబ్షాలోము చంపటం ఎంత ఘోరం. అబ్షాలోము ఏమైనా మంచోడా? దావీదు ఏ ఉపపత్నులనైతే ఏం చెప్తాను ఇంకా, తన తండ్రి భార్యలతో పాపం చేసాడు. తమ్ముడు, నీవు అనుకుంటావు ఏముందిలే, ఆకలైనప్పుడు అన్నం తిన్నట్లుగా కొంతమంది నీచంగా ఏం మాట్లాడతారో తెలుసా? అన్నయ్య రోజు ఒకే హోటల్లో ఏం భోజనం చేస్తాం? కొంతమంది దుర్మార్గులు మాట్లాడే మాట, అన్నయ్య రోజు ఏం కూర తింటాం, రోజు ఒకటే కూర ఏం తింటాం? దుర్మార్గ. భార్యాభర్తల దాంపత్యాన్ని హోటల్ భోజనంతో పోలుస్తావా? నువ్వు మనిషివా పశువా? సంస్కారం నీకుందా? భార్యాభర్తల పవిత్రమైన బంధాన్ని రోజు ఒకే కూర ఏం తింటావు అని అంటావా? బుద్ధి ఉందా నీకు? నీవన్న మాటే నీ భార్య అంటే తట్టుకోగలుగుతావా? నీవు చేసిన అక్రమమే నీ భార్య చేస్తే తట్టుకోగలుగుతావా? ఏమైపోయిందయ్యా నీ బుద్ధి? బుద్ధి లేని పని చేసి మళ్ళీ బుద్ధి లేని మాటలు మాట్లాడతావా? చక్క దావీదు బ్రతుకు ఎంత దారుణమైపోయిందో. తమ్ముడా, చెల్లి, ఒక అన్నయ్యగా నా చేతులెత్తి దండం పెడుతున్నా. నువ్వు గొప్ప సాఫ్ట్వేర్ ఇంజనీరు కాకపోయినా పర్వాలేదు, డాక్టర్మో కాకపోయినా పర్వాలేదు, నువ్వు అవ్వాలి. దేవుడు ఆశీర్వదిస్తే అవ్వాలి. అయితే ఆ స్థానానికి నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా బ్రతికిన కొద్ది రోజులు పవిత్రంగా బ్రతకాలయ్యా.
ఈ పనికి మాలిన మచ్చ నా బ్రతుకులో రాకూడదయ్యా. నా తల్లి పవిత్రురాలు, ఎస్, నా తండ్రి పవిత్రుడు అనే అనే ఎస్ అనే సాక్ష్యం నా బ్రతుకులో పొందుకోవాలయ్యా. దేవుణ్ణి అడుగుతావా? దీని వలన కలిగే అపకీర్తి ఎన్నటికీ తొలగదు. రెండవది, దేని ద్వారా ఒక మనిషికి అపకీర్తి కలుగుతుంది చెప్పండి చూద్దాం. నేను చెప్పమంటారా? చెప్తా, కాకపోతే ఇప్పుడు కాదు, రేపు చెప్తా, రేపు చెప్తా. ఒకవేళ దానికి ఆన్సర్ మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో రాయండి. రైట్? ఈ అపకీర్తి మూటగట్టుకోకుండా దేవుని సన్నిధిలో పవిత్రులుగా బ్రతికే భాగ్యం దయగల దేవుడు మనకు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మీకు స్తోత్రం. దేవా, ఈ వాక్యం విన్న మా బ్రతుకులో ఎక్కడ మా కాలు జారకుండా, ఈ పనికి మాలిన అపకీర్తి మా బ్రతుకులో మూటగట్టుకోకుండా మీ కొరకు మేము పవిత్రంగా బ్రతుకున్నట్లుగా సహాయం చేయి. దేవా, అపవిత్రత వలన ఎంత అపకీర్తి కలుగుతుందో మాట్లాడావు. ఈ వాక్యం వింటున్న ఏ యవ్వన తమ్ముడు, ఈ వాక్యం వింటున్న ఏ యవ్వన చెల్లి, ఈ వాక్యం వింటున్న ఏ తల్లి, ఏ తండ్రి పాపంలో పడకుండా పవిత్రులుగా మీ కొరకు బ్రతుకున్నట్లుగా కృప చూపండి. ప్రజల తలల మీద ఉన్న శాపపు కాడి యేసు నామములో విరగొట్టమని ప్రార్థన చేస్తూ మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. ఈ వర్తమానం అనేకులకు షేర్ చేయండి. అనేకులు పవిత్రంగా బ్రతికేటట్లుగా నిశ్చయంగా ఈ వాక్యం పురికొల్పుతుంది. ఆశీర్వదించబడండి. Thank you.